ప్రముఖ కోలీవుడ్ నటుడు, dmdk అధ్యక్షుడు vijayakanth ఇక లేరు. అనారోగ్య సమస్యలతో చికిత్స పొందుతూ మరణించారు. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతున్న ఆయన్ను కుటుంబ సభ్యులు చెన్నైలోని మియాట్ ఇంటర్నేషనల్ హాస్పిటల్లో చేర్పించారు. చికిత్స పొందుతూ గురువారం ఉదయం తుదిశ్వాస విడిచినట్లు ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. ఇటీవలే తీవ్ర అనారోగ్య సమస్యలతో ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న vijayakanth కొన్ని రోజుల క్రితమే డిశ్చార్జ్ అయ్యారు. అంతలోనే మరోసారి ఆసుపత్రి పాలయ్యారు. కెప్టెన్ మృతి పట్ల ఆయన అభిమానులు, సినీ ప్రముఖులు దిగ్భ్రాంతికి గురయ్యారు. vijayakanth గతంలో మధుమేహం, ఇతరితర సమస్యలతోనూ బాధపడ్డారు. vijayakanth పంతొమ్మిది వందల యాభై రెండు ఆగస్టు ఇరవై ఐదున మదురైలో జన్మించారు. ఆయన అసలు పేరు నారాయణ్ విజయరాజ్ అళగర్ స్వామి. చిత్ర పరిశ్రమలోకి వెళ్ళిన తరువాత vijayakanthగా మారారు. vijayakanth భార్య పేరు ప్రేమలత. ఆయనకు ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో ఒకరైన షణ్ముఖ్ పాండియన్ సగాప్తం, మధుర వీరన్ చిత్రాలలో నటించారు. ఇరవై ఏడేళ్ల వయసులో vijayakanth తెరంగేట్రం చేశారు. ఆయన నటించిన తొలి సినిమా ఇనుక్కుం ఇలమై. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ప్రతినాయకుడి పాత్రతోనే ఆయన ప్రేక్షకులకు పరిచయమయ్యారు. అప్పటి నుంచి రెండు వేల పదిహేను వరకు నిర్విరామంగా నటించారు. మూడు షిఫ్ట్లలో పనిచేసేవారు. కెరియర్ ఆరంభంలో కాస్త పరాజయాలు అందుకున్న vijayakanth ఎస్ఏ చంద్రశేఖర్ దర్శకత్వం వహించిన దురాతో ఇడి ముళక్కం, సత్తం ఓరు ఇరుత్తరైలలో విజయాలు అందుకున్నారు. ఆయన నటించిన సినిమాల సంఖ్య నూట యాభైకి పైగానే. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆయన నటించిన పద్దెనిమిది సినిమాలు విడుదలవడం విశేషం. పోలీస్ అధికారిగా ఇరవైకి పైగా సినిమాలలో కనిపించారు. ఆయన నటించిన ఆఖరి సినిమా సగప్తం. vijayakanth తన సినిమాలలో ఏదో ఒక సందేశం ఉండేలా చూసుకునేవారు. దేశభక్తి సినిమాలైనా, గ్రామీణ నేపథ్య చిత్రాలైనా ద్విపత్రాభినయం చేయాలన్నా vijayakanth అందరికంటే ముందుండేవారు. మరోవైపు కమర్షియల్ చిత్రాలలోనూ సందడి చేసేవారు. ఇతరుల్లా కాకుండా ఆయన పారితోషికాన్ని ముందుగా తీసుకునేవారు కాదట. తనతో సినిమా నిర్మించే నిర్మాతలు ఆర్థిక సమస్యల్లో ఉన్నారని తెలిస్తే వారి నుంచి రెమ్యూనరేషన్ తీసుకునేవారు కాదట. తన కెరియర్లో vijayakanth కేవలం తమిళ చిత్రాలే తప్ప ఇతర భాషలలో నటించలేదు. కానీ ఆయన సినిమాలు తెలుగు, హిందీలో డబ్బయ్యి అక్కడ కూడా మంచి విజయాలను సాధించాయి. పంతొమ్మిది వందల ఎనభైలలో తెలుగు ప్రేక్షకులు vijayakanthను సూపర్ స్టార్ రజనీకాంత్కు బంధువు అని అనుకున్నారు. కానీ తరువాత వారికి ఎటువంటి సంబంధం లేదని మరియు ఇద్దరు వేరువేరు నటులు అని తెలుసుకున్నారు. కోలీవుడ్లో తెరకెక్కిన తొలి త్రీడీ చిత్రం vijayakanth నటించిన అన్నయ్య భూమి. ఇందులో ఆయన రాధారవి, కన్నడ నటుడు టైగర్ ప్రభాకరన్తో కలిసి నటించారు. ఇట్టిలో కన్నడ నటుడు విష్ణువర్ధన్తో మనకనక్కులో, కోలీవుడ్ నటుడు కమల్ హాసన్తో వీరపాండియన్లో, తమిళ నటుడు శివాజీ గణేశన్తో కలిసి తెరను పంచుకున్నారు. ఒకానొక సమయంలో రజనీకాంత్, కమల్ హాసన్లకు vijayakanth గట్టి పోటీనిచ్చారు. vijayakanth దర్శకత్వం వహించిన ఒకే ఒక చిత్రం విరుదగిరి. అందులో ఆయనే హీరో. తన బావ ఎల్కే సుధీష్తో కలిసి రెండు వేల ఒకటిలో కలై మామణి అవార్డు అందుకున్నారు. రెండు వేల ఒకటిలో బెస్ట్ ఇండియన్ సిటిజన్ అవార్డు, రెండు వేల తొమ్మిదిలో top ten legends of Tamil Nadu cinema award, రెండు వేల పదకొండులో ఆనరీ డాక్టరేట్ పొందారు. పలు ఫిలింఫేర్ పురస్కారాలు అందుకున్నారు.